అసలు వెండికున్న గుణమేమిటి? ఏ లక్షణం వెండికుందని దేవుడు ఈ మాట మాట్లాడుతున్నాడు? ఏ లక్షణం వెండిలో ఉందని సమస్తము నశించిపోయినా, హలో, సమస్తము నశించిపోయినా దేవుని కోపము, దేవుని ఉద్దండమైన కోపము, దేవుని ప్రతిదండనిచ్చే అవకాశము, దేవుడు తీర్పు తెచ్చే సమయము ఏడు మార్లు వారు తిరిగిన అంతటికి అవకాశం ఇచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోని చోట వెండి మాత్రం ఎలాగ తప్పించబడిందంటే, బైబిల్లో వెండి ఒక ఆత్మీయ సాదృశ్యం ఏంటో చెప్తానే ఒకసారి రండి. పన్నెండవ సంకీర్తన ఆరవ చరణం ఒకసారి చదవండి. పన్నెండవ సంకీర్తన ఆరవ చరణంలో వెండి అనగా దేవుని వాక్యం అక్కడ చెప్తుంది, చదవరా. యెహోవా మాటలు పవిత్రమైనవి, మట్టి మూసలో ఏడు మార్లు కరిగి ఊదిన వెండి అంతా. వెండి అనగా ఎవరు అంటే బైబిల్ చెప్తుంది. హలో, వెండి అంటే ఎవరు? ఏ వెండి అయితే తప్పించబడుతో యెరికో నుండి ఆలియాస్ అగ్నిలో నుండి తప్పించబడిన వెండిలో ఓ గుణం ఉందట. ఆ గుణం ఏమిటండి అంటే, ఆ గుణాన్ని దేవుడు దేంతో పోల్చాడు చెప్పన? యెహోవా మాటలతో, అనగా వాక్యముతో పోల్చాడు. ఇందు మూలముగా యావత్ మంది ప్రజలకు తెలియజేయమనదేమనగా, ఎవరైతే దేవుని యొక్క వాక్యం అనే పునాది మీద తమ బ్రతుకును కట్టుకుంటారో, ఏ యవనస్తుడు యవనస్తురాలైతే తమ చూపులు, తమ మాటలు, తమ పద్ధతులు, తమ బ్రతుకులు, మన లైఫ్ స్టైల్ దేవునికి అనుకూలముగా వాక్యానుసారముగా కట్టుకుంటామో, ఆ దేవుని మాటల చేత తమను తాము పవిత్రంగా కాపాడుకున్న వారు నశించిపోతున్న యెరికోలో నుండి, నశించిపోతున్న అగ్నిలో నుండి వారు తప్పించబడే వెండిగా ఉంటారు. నమ్మిన రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం.